Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya, it's me అమ్మ. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే సూపర్ గా ఉన్నాము అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాము. ఏంటి అమ్మ వాయిస్ వినపడకుండా నా వాయిసే వినిపిస్తుంది అని అనుకుంటున్నారు కదా, దాని వెనక ఒక పెద్ద విషయం దాగి ఉంది. అదేంటో నేను చెప్పే ముందు ఇవాళ వీడియో ఏంటంటే ఆ చెన్నపట్నం పట్టు చీరల అంగడి ఉంది కదండి ప్రగతి నగర్ లో, అక్కడికి వెళ్ళామన్నమాట అమ్మ నేను. అక్కడ మనకి ఇయర్ ఎండ్ సేల్ నడుస్తుంది, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ నడుస్తుంది అనమాట. ఎంటైర్ స్టోర్ లోని స్టాక్ అంతటి పైన కూడా ఆఫర్స్ ఉన్నాయి, like fifty percent, thirty percent, ten percent పట్టు చీరల దగ్గర నుంచి ఫ్యాన్సీ శారీస్ వరకు ప్రతి దానిపైన కూడా మనకి ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇయర్ ఎండ్ అండ్ అలాగే సంక్రాంతి పండుగ వస్తుంది కదా, దానికి సంబంధించి సో సంక్రాంతి పండుగ వరకు కూడా ఈ ఆఫర్ ఉంటుంది. సో హ్యాపీగా మీరు ప్రగతి నగర్ చుట్టుపక్కల ఎవరైనా ఉంటున్నట్లయితే మీరు స్టోర్ విజిట్ చేసి మీకు నచ్చిన చీరలన్నీ ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ ప్రైస్ కే తీసుకోవచ్చు. ఆ శారీస్ మేమేం తీసుకున్నాము అంటే మేము కూడా ఆబ్వియస్లీ చాలా షాపింగ్ చేసాంలేండి, అందులో మేమేం తీసుకున్నాము ఏంటి అన్నది వాళ్ళ వీడియోలో షేర్ చేస్తాను. మామూలుగా ఫుల్ ప్రైస్ ఉన్నప్పుడు షాపింగ్ చేసేదానికి, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉన్నప్పుడు ఆఫర్స్ లో షాపింగ్ చేసేదానికి ఆ కిక్ నెక్స్ట్ లెవెల్ ఉంటది కదా. సో అలాగే మంచి మంచి చీరలన్నీ కూడా బడ్జెట్ లో వచ్చేస్తున్నాయి అనమాట. ఆబ్వియస్లీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కాబట్టి డిజైనర్ శారీస్ కానివ్వండి, పట్టు శారీస్ కానివ్వండి, అన్ని కూడా ఆఫర్ లో ఉన్నాయి. అండ్ ఇంతకీ వాయిస్ ఎందుకు రికార్డ్ కాలేదు అమ్మది అని అంటే, నేను కొత్త ఫోన్ కొనుక్కోవాల్సిన తరుణం ఆసన్నమైనట్టుందండి. ఎందుకంటే నా ఫోన్ ఒక్కొక్కసారి మైక్ ని రికగ్నైజ్ చేయట్లేదు అనమాట. మనం షూట్ చేస్తున్నాం, తర్వాత చూసుకుంటే వాయిస్ రికార్డ్ కావట్లేదు. సో అలాంటి బంపర్ ఆఫర్ అయ్యి వాళ్ళ వీడియో కూడా తగిలింది. మేము మొత్తం అంతా షూట్ చేసాము, తర్వాత చెక్ చేస్తే వాయిస్ రాలేదన్నమాట. సో ఇంక చేసేదేం లేక అమ్మ ఆల్రెడీ ఊరు వెళ్ళిపోయింది కాబట్టి నేను వాయిస్ ఓవర్ చెప్పేద్దాము అని చెప్పి అమ్మ డైలాగ్లు కూడా నేనే చెప్పేస్తున్నా. అండ్ శారీస్ ఎలాంటివి తీసుకున్నాం ఏంటి అన్నవి చూపించేస్తా, అండ్ అలాగే ప్రైజెస్ కూడా మెన్షన్ చేస్తా. సింపుల్ గా చెప్పాలంటే యాక్షన్ అమ్మది, వాయిస్ నాది, అంతే అనమాట. ఇవాళ వీడియో అలానే ఉండబోతోంది. సో ఫస్ట్ అయితే ఈ శారీతో మొదలు పెట్టేద్దాం. ఇది ఒకలాంటి గచ్చకాయ రంగు లాగా ఉందన్నమాట శారీ. దీనిపైన అంతా చూస్తే కాంతా వర్క్ లాగా మొత్తం థ్రెడ్ వర్క్ ఎంబ్రాయిడరీ చేస్తున్నట్లుగా ఉంది కదండి. బట్ ఇది వర్క్ కాదు, ప్రింట్ అన్నమాట. మొత్తం ప్రింట్ వచ్చింది, కింద ఇలాగా కడ్డీ బార్డర్ లాగా వచ్చింది. శారీ పైన అంతా చిన్న చిన్న బుట్టాస్ లాగా వచ్చింది అనమాట. మనకి ఎంబ్రాయిడరీ చేస్తే ఎలా వస్తుందో అలాగే ఉంది చూడడానికి సేమ్. పైన ఇలాగా చిన్న బార్డర్, కింద ఇలాగా ఆ పెద్ద బార్డర్ తోటి ఇలా వచ్చింది అనమాట. ఈ శారీ ప్రైస్ అయితే ఫైవ్ నైన్టీ ఫైవ్ రూపీస్ అండి. అండ్ దానిపైన టెన్ పర్సెంట్ ఆఫ్ ఉందన్నమాట. జనరల్ గా ఇట్లాంటివి ఏంటంటే కొంచెం రోజు కట్టుకోవడానికి అమ్మ బాగా యూజ్ చేస్తుంది. సో అందుకని అట్లాంటి వాటిల్లో కొంచెం ఆ ప్రైస్ కి చాలా బాగా కనిపించినాయి, మంచిగా ఉన్నాయి తీసుకున్నాం అనమాట. సో అది ఫైవ్ నైన్టీ ఫైవ్. ఈ రేంజ్ లోనే చాలా శారీస్ తీసుకున్నాము.
అండ్ నెక్స్ట్ ఇది ఒక శారీ, ఇది కూడా black and red colour combination తోటి మొత్తం ఇలా ప్రింటే అనమాట ఇది కూడా అంతా. సో ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా, కింద కడ్డీ బార్డర్ లాగా వచ్చి వచ్చింది. ఇది కూడా five ninety five rupees sari అనండి, ప్లస్ దానిపైన టెన్ పర్సెంట్ ఆఫ్ అనమాట. ఎందుకంటే ఎంటైర్ స్టోర్ పైన మనకి ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి ఆ రకరకాల వాటిపైన రకరకాల ఉంది. మినిమం టెన్ పర్సెంట్ ఆఫ్ అయితే పక్కా అన్నిటికీ. అండ్ దీనిపైన ఇలా జరీ లైన్స్ కూడా వచ్చినాయి అనమాట శారీ ఆల్ ఓవర్ అంతా కూడా. సో నాకు కూడా నచ్చింది, నేను కూడా తర్వాత కట్టుకుందాంలే అని అనుకున్నా అనమాట. ఆల్మోస్ట్ అమ్మ తీసుకున్న చాలా చాలా శారీస్ నేను జాతీయం చేసేస్తూ ఉంటాను నాకు నచ్చినాయి అంటే. సో నెక్స్ట్ ఈ శారీస్ ఒకటి, ఈ శారీస్ ఒకటి చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. చూడడానికి ఎట్లా అంటే మనకి టస్సర్ శారీస్ లాగా ఉన్నాయన్నమాట, బట్ ఇవి ఫ్యాన్సీ టస్సరే. ఆ ఇవి యాక్చువల్లీ థౌసండ్ రూపీస్ ఈ saris, but flat fifty percent off లో ఉన్నాయి. సో ఇది ఫోర్ నైన్టీ ఫైవ్ పడినాయి అనమాట ఈ శారీస్ ఒక్కొక్కటి. మంచి లావెండర్ కలర్, దానిపైన ఇలాగా థ్రెడ్ వర్క్ లాగా వచ్చింది అనమాట. చాలా డీసెంట్ గా ఉంటాయి. రెగ్యులర్ గా బార్డర్ శారీస్ కట్టుకొని బోర్ కొడుతుంది అని అనుకుంటే ఇట్లాంటి శారీస్ ట్రై చేయొచ్చు. మంచి డిజైనర్ బ్లౌజ్ తో పేరప్ చేస్తే ఇది మనం చిన్నవాళ్ళైనా కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళైనా కట్టుకోవచ్చు, అంత బాగున్నాయి అనమాట. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, దానిలో కొన్ని కొన్ని డిఫరెంట్ గా కూడా ఉన్నాయి వెరైటీ లాగా. సో ఇదిగోండి ఇది ఒక కలర్, నేను కూడా ఒకటి ట్రై చేద్దామని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను. ఆ ఆ థ్రెడ్స్ ఉన్నాయి కదా, అవే ఈ దీనిపైన ఇలాగా లైన్స్ లైన్స్ లాగా వచ్చినాయి అనమాట. ఇలా వర్టికల్ లైన్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి. సో అందుకని వర్టికల్ లైన్స్ లో ఒకటి ట్రై చేద్దామని ఇది తీసుకున్నా. అండ్ ఇది కూడా ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లోనే అనమాట, మనకి ఫోర్ నైన్టీ ఫైవ్ పడుతుంది. బేసిక్ గా మా వారికి ఇట్లాంటివి నచ్చుతాయి అనమాట. ఇట్లాంటి సోబర్ కలర్స్, కొంచెం ఇట్లా హడావిడి లేకుండా బార్డర్స్ అవి లేకుండా ఉన్నాయి, నచ్చుతూ ఉంటాయి. సరే నేను కూడా ఎప్పుడు ఇలాంటివి ట్రై చేయలేదు కదా, ట్రై చేద్దాము, ఫైవ్ హండ్రెడే కదా, అదే ఫోర్ నైన్టీ ఫైవ్ కదా అని చెప్పి నేను కూడా ఒకటి తీసుకున్నాను ఇది. అండ్ నెక్స్ట్ ఈ శారీ ఒకటి తీసుకున్నా అండి. ఇది ఎలా అంటే మొత్తం బ్లూ కలర్ అనమాట, మంచి రాయల్ బ్లూ కలర్. శారీ అంతా ప్లెయిన్, నథింగ్, ఏమీ లేదు. మొత్తం ఎట్లా అంటే కొంచెం షైనీగా ఉన్నట్టుగా ఉంటుంది కదా మనకి, ఆ రా సిల్క్ ఎలా ఉంటుందో అలా అనిపించింది శారీ అంతా ప్లెయిన్. దీనికి ఏదైనా ప్యాచ్ వర్క్స్ లాంటివి కానీ, ఏదైనా బార్డర్ హైలైట్ అయ్యేవి కానివ్వండి, లేకపోతే ఏదైనా డిజైనర్ బ్లౌజ్ తో కానీ పేరప్ చేస్తే బాగుంటుంది అనిపించింది. యాక్చువల్లీ కలర్ నాకు చాలా బాగా నచ్చేసింది అనమాట. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది, అందుకే తీసుకుంటా తీసుకుంటా అని చెప్పి తీసుకున్నా. దీన్ని ఏదైనా డిఐవై చేసి ఆ ఏదైనా డిజైన్ చేయాలన్నది నా ఐడియా అనమాట. సో చూద్దాము, ప్రస్తుతానికైతే అది కూడా తీసుకున్నా. సేమ్ అది కూడా ఫోర్ నైన్టీ ఫైవ్ పడింది. నెక్స్ట్ ఇదొక శారీ. ఇదేంటంటే మనకి జూట్ శారీ ఉంటుంది చూడండి, అలా అనమాట. మొత్తం అంతా ఇలా వర్టికల్ లైన్స్ తోటి వచ్చింది, వితౌట్ బార్డర్ వస్తుంది అనమాట. శారీ అంతా ఇలా black and red colour combination లో వచ్చింది. సో ఇట్లాంటి డిఫరెంట్ ఏంటంటే మనకి ఇలాగ బడ్జెట్ లో వచ్చినప్పుడు ట్రై చేయొచ్చు. ఎందుకంటే దీని price actually two thousand rupees అండి, బట్ ఇప్పుడు ఆఫర్ లో మనకి నైన్ నైన్టీ ఫైవ్ కే వచ్చింది అనమాట. ఇది జూట్ శారీస్ జనరల్ గా కాస్ట్ ఎక్కువ ఉంటాయి ఆ క్లాత్ వాటి వల్ల, బట్ ఇప్పుడు నైన్ నైన్టీ ఫైవ్ కే వచ్చింది కాబట్టి అది కూడా ట్రై చేద్దామని తీసుకున్నాం అనమాట.
అండ్ నెక్స్ట్ ఈ శారీ ఒకటి తీసుకున్నామండి. ఇది బ్లాక్ శారీ. మనకి బార్డర్ అంతా కూడా కొంచెం కలర్ఫుల్ బార్డర్ లాగా వచ్చిందనమాట. చూడడానికి చాలా చాలా బాగుంది శారీ. ఇది యాక్చువల్లీ ఫిఫ్టీ పర్సెంట్ కాదు, థర్టీ పర్సెంట్ ఆఫ్ ఉందన్నమాట దీనిపైన. ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది ట్వెల్వ్ హండ్రెడ్ చేంజ్ పడింది ఈ శారీ. పైన కింద కూడా ఇలాగా సేమ్ బార్డర్ వస్తుంది, మనకి టెంపుల్ బార్డర్ లాగా వచ్చింది. చాలా బాగుంది. ట్వెల్వ్ హండ్రెడ్ లాగానే అనిపించలేదు, ఏదో పట్టు శారీ లాగా అనిపించింది అనమాట. సో అందుకని ఆల్రెడీ బ్లాక్ కలర్ చాలా ఉన్నా సరే మళ్ళీ లేదు లేదు ఇది బాగుంది నేను చెప్పి తీసుకున్నా. నాకు కూడా బాగా నచ్చింది. అమ్మ నువ్వు కట్టుకున్నావు నాకు ఇచ్చి నేను కూడా కట్టుకుంటా అని చెప్పి ఇంక ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. ట్వెల్వ్ హండ్రెడ్ చేంజ్ పడింది ఇది. నెక్స్ట్ ఈ శారీ ఒకటి తీసుకున్నారండి. అండ్ ఇది ఎలా అంటే మనకి మంగళగిరి శారీ ఎలా ఉంటుందో అలా ఉండి కడ్డీ బార్డర్ ఉంది, దానిపైన మనకి కలంకారీ కానీ అలా వస్తాయి చూడండి, అలా వచ్చింది అనమాట. ఒక బార్డర్ ఎక్స్ట్రాగా యాడ్ అయినట్టుగా. ఆల్ ఓవర్ అంతా కూడా బుటీస్ ఉన్నాయి, చెక్స్ ప్యాటర్న్ లాగా వచ్చి. ఇది ఈ బార్డర్ అంతా కూడా కలంకారీ కాకుండా కాంతా వర్క్ బార్డర్ లాగా వచ్చింది అనమాట. సో కొంచెం డిఫరెంట్ గా అనిపించింది. ఈ కలర్ యాక్చువల్లీ మమ్మీ బాగా ఆకర్షించింది అనమాట. సో అందుకని ఇది తీసుకుంది. యాక్చువల్లీ ఇట్లాంటిదే బ్లాక్ శారీ ఒకటి ఉంది అమ్మకి, అది కూడా బాగా కట్టేది. సో ఇది కూడా తీసుకుంటాను అని చెప్పి తీసుకుంది. ఇది కూడా మనకి థౌసండ్ రూపీస్ ఏమో పడిందండి దీని ప్రైస్ కూడా. Next comes my sari. నేను ఈ శారీ తీసుకున్నానండి. ఇది ఎలా అంటే లైట్ లావెండర్ కలర్ అనమాట. కంప్లీట్ పార్టీ వేర్ శారీ. మంచి ఇట్లాగా షైనీగా సాఫ్ట్ క్లాత్ తోటి షిఫాన్ శారీ లాగా ఉందన్నమాట. దానిపైన ఎంబ్రాయిడరీ బుటీస్ వచ్చినాయి, అంటే ఎంబ్రాయిడరీ చేసినట్టుగా ఇలా ఫ్లవర్స్ వచ్చినాయి అనమాట అక్కడక్కడ. పైన కింద జరీ బార్డర్ వచ్చింది. పెద్ద పెద్ద బార్డర్స్ కాకుండా ఇట్లాంటి చిన్న బార్డర్స్ ఇప్పుడు మళ్ళీ బాగా ట్రెండ్ అవుతున్నాయి. సో కొంచెం స్టైలిష్ గా పార్టీ వేర్ లా ఉండాలంటే ఇట్లాంటి చిన్న బార్డర్స్ ట్రై చేయొచ్చు. ఆ ఇవి మనకి ఫోర్ థౌసండ్ సెవెన్ నైన్టీ ఎంత ఉందండి దీని ప్రైస్, కానీ ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో వచ్చింది అనమాట. సో అందుకని మనకి టూ థౌసండ్ చేంజ్ పడింది. నాకు బాగా నచ్చింది. సో ఇది కూడా తీసుకున్నాము. అక్కడ నేను వేసుకొని చూసినప్పుడే చాలా మంది ఈ శారీ కావాలి ఈ శారీ కావాలని అడిగారు. బట్ ఈ కలర్ అది ఇది ఒక్కటే ఉంది, వేరే కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో, బట్ ఈ కలర్ ఇది ఒక్కటే ఉందన్నమాట. లేదు లేదు నాకు కావాలి నాకు కావాలని నేను తెచ్చుకున్నా, చాలా ఇష్టపడి తెచ్చుకున్నా ఈ శారీ. సో ఇదైతే టూ థౌసండ్ చేంజ్ పడిందండి. కంప్లీట్ పార్టీ వేర్ శారీ అనమాట. మనకి చెన్నపట్నం పట్టు చీరల అంగడిలో రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉంటాయండి. అక్కడ ఒక బ్లౌజ్ నేను బాగా ఆకర్షించింది. మేమిద్దరం ట్విన్నింగ్ లాగా సేమ్ వర్క్ ఉన్న బ్లౌజెస్ ఇద్దరం తీసుకున్నాం అనమాట. అమ్మ ఏమో గ్రే కలర్ తీసుకుంది, దాని మీద అంతా థ్రెడ్ వర్క్ వచ్చింది. నేను బిస్కెట్ కలర్ తీసుకున్నా. అండ్ ఇవి కొంచెం ఇలా పఫ్ హ్యాండ్స్ లాగా వచ్చినాయి అనమాట. అమ్మ స్ట్రైట్ హ్యాండ్స్ తీసుకుంది, నేను పఫ్ హ్యాండ్స్ లాగా ఉన్నది తీసుకున్నాను. ఎందుకంటే ఇట్లాంటి బ్లౌజ్ స్టిచ్ చేయించాలన్నా ఎక్కువే పడుతూ ఉంటాయి. అంతా మొత్తం వర్క్ వచ్చింది కాబట్టి థ్రెడ్ వర్క్, సో బాగుంది అని. అండ్ నాకు ట్రై చేసిన నా సైజ్ దొరికింది. బేసిక్ గా నా సైజ్ బ్లౌజెస్ దొరకవు రెడీమేడ్, బట్ దొరికేసరికి ఇద్దరం తీసుకున్నాం అనమాట. అండ్ వీటి ప్రైస్ అయితే మనకి నైన్ నైన్టీ ఫైవ్ పడిందండి ఈచ్ వన్.
అండ్ ఇట్లాంటి బ్లౌజెస్ ఏంటంటే మనం మిక్స్ అండ్ మ్యాచ్ చేసేసుకోవచ్చు ఏ శారీ పైకైనా. సో నేను మా అమ్మతో అదే చెప్పాను అనమాట, అమ్మ ఈ బ్లౌజ్ ఏ శారీ పైకి మ్యాచ్ అయితే ఆ శారీ నేను తీసుకుంటా అని చెప్పాను. సో ఫస్ట్ ఈ లావెండర్ వన్ మీద ట్రై చేశాను అనమాట, మ్యాచ్ అవుతుంది అంది. సరే అయితే నేను తీసుకుంటా అన్న. దీనిపైకి చూసినా సరే మ్యాచ్ అవుతున్నట్లే అనిపించింది, ఎందుకంటే ఆ కలర్ లైన్స్ ఉన్నాయి కదా. సో అమ్మ ఇది మ్యాచ్ అవుతుంది, ఇది కూడా తీసుకుంటా అంటే ఆ సరే అని అన్నది. అండ్ నేను తీసుకున్న ఈ శారీ పైకి కూడా ఈ బ్లౌజ్ మ్యాచ్ అవుతున్నట్టు అనిపించింది. ఈ కలర్ కాంబినేషన్ చాలా డీసెంట్ గా ఉంటుంది కదా, సో ఓకే ఇది కూడా మ్యాచ్ అవుతుంది అని ఆ ఆ శారీ కూడా నేనే తీసుకుంటా అన్నా అనమాట. అండ్ నెక్స్ట్ ఈ శారీ పైకి అయితే ఇంకా బాగా మ్యాచ్ అవుతుంది. సో అయితే ఈ శారీ కూడా నేనే తీసుకుంటా అన్నా అనమాట. ఇంకా అలా ఆల్మోస్ట్ ఏ శారీ చూసినా మ్యాచ్ అయిపోతుంది. చివరికి రెడ్ అండ్ బ్లాక్ శారీతో మ్యాచ్ చేసినా సరే బాగున్నట్టుగా అనిపించింది. అమ్మా ఈ శారీ కూడా మ్యాచ్ అవుతుందమ్మా అని అంటే ఇంకా నాకేం మిగిల్చావే అంటుంది అనమాట మమ్మీ. చివరికి ఈ చీర చూడండి, ఇది కూడా మ్యాచ్ అయిపోతుంది బ్లౌజ్ కి. So I I was really happy with the blouse. ఎందుకంటే ఒక్క శారీ పైకి ఒక బ్లౌజ్ కాకుండా ఒక్క బ్లౌజ్ పది చీరలు పైకైతే ఎంత ఆనందంగా ఉంటుంది చెప్పండి. సో అట్లాగా ఆల్మోస్ట్ అన్ని శారీస్ కి మ్యాచ్ అయిపోతుంది. చివరికి నేను తీసుకున్న పార్టీ వేర్ శారీ పైకి కూడా ఇదే బ్లౌజ్ మ్యాచ్ అయిపోతుంది. ఇదిగోండి ఈ శారీ పైకి కూడా, అంటే అది బ్లాక్ కదా, దానిపైకి బిస్కెట్ కలర్ మంచిగా మ్యాచ్ అవుతున్నట్లుగా అనిపించింది అనమాట. సో ఈ శారీ కూడా మ్యాచ్ అవుతుందమ్మా అంటే షాపింగ్ నా కోసం చేశానా నీ కోసం చేశానా అని అంటుంది అమ్మ. ఇంకా మరి అదేంటో తెలియదు కానీ ఆ బ్లౌజ్ ఏ శారీ మీద పెట్టి చూసినా, అంటే మేము తీసుకున్న శారీస్ అన్నిటి మీదకి మ్యాచ్ అవుతున్నట్లే అనిపించింది. ఇంకా మమ్మీ ఏమో ఇంకా నాకేం మిగిల్చావు అన్ని నువ్వే తీసుకోపో అని అంటుంది అనమాట. లేదులే చూపిస్తున్నాను అని చెప్పి చివరికి ఇదిగోండి ఈ పార్టీ వేర్ శారీ పై కూడా మ్యాచ్ అవుతున్నట్లుగానే అనిపించింది. అప్పటి వరకు చూడలేదు పెట్టి, బట్ అప్పుడు చూస్తే అది కూడా మ్యాచ్ అవుతున్నట్లుగానే ఉంది. ఎందుకంటే దానిపైన ఉన్న థ్రెడ్ వర్క్ కూడా లైట్ బ్లూ థ్రెడ్ వర్క్ వచ్చింది అనమాట, స్కై బ్లూ పైన. సో అలా కొద్దిగా ఏ మ్యాచ్ అవుతున్నా ఏంటి అన్నవి చూసుకున్నాం, ఎందుకంటే బ్లౌజ్ రెడీగా ఉంటే వెంటనే చీర కట్టేయచ్చు కదా. సో అందుకని అలా చూసుకున్నాం అనమాట. ఆల్మోస్ట్ చాలా శారీస్ పైకి ఆ బ్లౌజెస్ మ్యాచ్ అయినాయి. So I was very very happy. So ఇవండి మేము తీసుకున్న శారీస్. ప్రతి దాని ప్రైజెస్ కూడా మెన్షన్ చేశాను కదా, మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది డెఫినెట్ గా కమెంట్ సెషన్ లో షేర్ చేసుకోండి. ఎందుకంటే జనరల్ గా మనం షాప్ కి వెళ్తే చాలా రకాల శారీస్ వెరైటీ అన్ని ఉంటాయి కదా, అందులో మనం ఏం సెలెక్ట్ చేసుకుంటున్నాము అనేదే మ్యాటర్స్ కదా. అండ్ మేము సెలెక్ట్ చేసుకునే మీ అందరికి కూడా నచ్చుతాయి, మా సెలెక్షన్ బాగుంది అని అంటూ ఉంటారు కాబట్టి ఏం తీసుకున్నాము ఏంటి అన్నవి క్లియర్ గా మీకు షేర్ చేసా విత్ ప్రైజెస్ తో. మీకు నచ్చితే డెఫినెట్ గా చెన్నపట్నం పట్టు చీరల అంగడికి విజిట్ చేయండి, మీకు నచ్చిన శారీస్ అన్ని కూడా షాపింగ్ చేసుకోండి. ఎందుకంటే మనకి చెప్పాను కదండి ఆఫర్ నడుస్తుంది, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది కాబట్టి పండగలకు మంచి శారీస్ అన్ని కూడా మీరు మంచి మంచి ప్రైజెస్ కి పర్చేస్ చేసుకోవచ్చు. ఈవెన్ పెద్ద పెద్ద పట్టు చీరలు అన్ని కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో చాలా ఉన్నాయి. Like twenty thousand, twenty two thousand saris అన్ని కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో ఉన్నాయి అనమాట చాలా మటుకు. అండ్ మేము తీసుకున్న ఈ శారీస్ మీకు ఎలా అనిపించినాయి, ప్రైజెస్ ఎలా అనిపించినాయి డెఫినెట్ గా కమెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో కూడా మీకు చాలా డిఫరెంట్ గా అనిపిస్తుండొచ్చు, ఎందుకంటే అక్కడ ఏదో మూకీ సినిమా చూస్తున్నట్టు యాక్షన్ ఒకటి వెనక వాయిస్ ఓవర్ ఒకటి వస్తుంది కదా. ఎందుకంటే అమ్మ మళ్ళీ వెళ్ళిపోయింది కాబట్టి నేను మళ్ళీ రీషూట్ చేసేంత టైం లేదనమాట. సో అందుకే ఇలాగ వాయిస్ ఓవర్ చెప్పేస్తున్నా. విడిగా నేను ఒకదాన్ని చూపించి షూట్ చేద్దాం అనుకున్నా కానీ అమ్మతో కలిసి చూపించిందే బాగుంటుంది కదా అని చెప్పి నేను ఇదే వీడియో మీకు ప్రెజెంట్ చేయాలి అని ఇలాగ వాయిస్ ఓవర్ చెప్పాను. So kindly bear me with this video for now. So తొందరలోనే కొత్త మొబైల్కి టెండర్ వేద్దాంలేండి, అప్పుడు ఇలాంటి ప్రాబ్లం రాకుండా చూసుకుంటాను మళ్ళీ ఇంకొకసారి. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.